చపాతీల్ని చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత మెత్తగా వచ్చాయో. లాస్ట్ వీడియోలో చికెన్ చేసినప్పుడు పుల్కాలు చేస్తానని చెప్పాను కదా, అలానే పప్పు ఎప్పుడు చేసినా సరే ఆ రోజు ఈవినింగ్ నేను కంపల్సరీగా చపాతీలు అయితే చేస్తాను. నాకు మ్యారేజ్ అవ్వక ముందు పూరీలు కానీ చపాతీలు కానీ ఎప్పుడు చేసినా అప్పడాలానే వచ్చేవి, అస్సలు మెత్తగా వచ్చేవి కాదు. నేను తర్వాతే నేర్చుకున్నాను. చపాతీలు ఎంత సాఫ్ట్గా రావడానికి నేను ఎలా చేస్తున్నానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే నాకు కావాల్సినంత గోధుమ పిండి తీసుకుని అందులో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసుకుని ఒకసారి కలుపుకున్నాను. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ముద్దలా కలిపేసుకుని దానిపైన కొంచెం ఆయిల్ కూడా వేసుకుని ఒక అరగంట సేపు అయితే రెస్ట్. చపాతీలు చేసే ముందు ఒకసారి మళ్ళీ పిండిని గట్టిగా కలుపుకుని కావాల్సిన సైజులో నైఫ్తో కట్ చేసుకున్నాను.
ఇచ్చాను.
ఇంకా చపాతీ చేసేసుకోవడమే. ఇక్కడ నేను చపాతీ చేసిన తర్వాత మడత పెట్టి మళ్ళీ చపాతీ చేశాను కదా, అలా చేస్తే లేయర్లా వస్తుందని అంతే, ఇంకేం కాదు. ఒకవేళ మీకు చపాతీ ఎక్కువసేపు అంటే నైట్ అంతా సాఫ్ట్గా ఉండాలి, మార్నింగ్ తినాలి అనుకుంటే కనుక మడత పెట్టేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుని చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. అయితే ఇప్పుడే తినేస్తాం కాబట్టి నార్మల్గా మడత పెట్టి అయితే చపాతీ చేసేసాను.
ఉంటాయి.
ఇక్కడ మీరు చపాతీ షేప్ అస్సలు చూడొద్దు, ఎంత సాఫ్ట్గా వచ్చాయని మాత్రమే చూడండి. అలా మడత పెట్టి చేస్తే ఎవరికి రౌండ్ షేప్ అయితే రాదు. చపాతీని హై ఫ్లేమ్లో ఆయిల్ వేసుకుని కాల్చుకోవాలి. ఇంకా చపాతీ అయితే రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సరే మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.